రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మండలం కోహెడ తొమ్మిది వందల యాభై ఆరులో ఫ్లాట్ యజమానులు ఆందోళన. సర్వే నంబర్ తొమ్మిది వందల యాభై ఆరులో పదిహేను ఎకరాల ఇరవై తొమ్మిది గుంటల భూమిలో సుమారు నూట ఎనభై మూడు ప్లాట్లు ఉండగా కొంతమంది వ్యక్తులు కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారంటూ బాధితులు ఆందోళన చేపట్టారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు లేఅవుట్ చేయడం జరగ్గా పంతొమ్మిది వందల తొంభైలో నూట ఎనభై ఏడు ప్లాట్లు కొనుగోలు చేశామని యాజమాన్యులు తెలిపారు. లేఅవుట్ చేసి ముప్పై ఎనిమిది సంవత్సరాలు కావస్తున్నా ఇప్పటి వరకు ఎవరూ రాలేదని, ఇప్పుడు భూముల రేట్లు పెరగడంతో మమ్మల్ని ఇబ్బంది గురి చేస్తున్నారని అన్నారు. మేము ప్లాట్ చుట్టూ వేసిన ఫెన్సింగ్ ను రాత్రికి రాత్రి తొలగించారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కబ్జా చేసిన వారిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామన్నారు. మాకు ప్రభుత్వం న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
అబ్దుల్పూర్పేట మండల్ కోహెడ సర్వే నెంబర్ తొమ్మిది వందల యాభై ఆరులో గత మూడు రోజుల క్రితం ఇక్కడ కబ్జాకారులు వచ్చి ఆ యొక్క సర్వే నెంబర్లో ఉన్న నూట ఎనభై మూడు ప్లాట్లను దున్ని ఆ ఖాళీలను తీసేసి ధ్వంసం చేయడం జరిగినది. అది తెలుసుకొని చూసి మేము హయత్నగర్ పిఎస్లో కంప్లైంట్ చేయడమైనది. వాళ్ళని గుర్తించి వాళ్ళు వచ్చినాక కూడా మళ్ళీ పోలీసు పిలిపిస్తే హెచ్చరించడం జరిగింది. పబ్లిక్ ఒక సూచనలు అందరి ప్రకారంగా మేము ప్రీకాస్ట్ వాళ్ళు వేసుకొని మా మా వరకు మేము సెక్యూరిటీ చేసుకున్నాము. అవి అట్టి ప్లాట్లను మళ్ళీ కబ్జాకోరులు వచ్చి ధ్వంసం చేయడం జరిగినది. దాదాపుగా ఇరవై ప్లాట్లను ప్రీకాస్ట్ను ధ్వంసం చేశారు. ఇరవై లక్షల రూపాయలు నష్టం జరిగింది. వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నేను ఈ ప్లాట్లు one ninety two nine fifty six ప్లాటులో ఓనర్ నేను, ఒక ఎయిటీ ఎయిట్ నంబరు.
వాళ్ళ ఇంటెన్షన్ ఏంది, దీన్ని narrowing కొట్టాలి. ఇంకోటి వాళ్ళు ఎట్లుంటుందంటే ఇప్పుడు దున్నిరు కామ దున్నంగానే జొన్నలు వేస్తే మొలకలు వస్తాయి.
కాకపోతే ఏంటంటే ఈరోజు మా ప్లాట్ దగ్గరికి వచ్చి చూసిపోదాం అనేసరికి వచ్చినాను.
రాగానే అగ్రికల్చర్ ల్యాండ్ దున్నుదని అప్లికేషన్ పెట్టుకుంటే మళ్ళీ అగ్రికల్చర్ ల్యాండ్ కింద పోతుంది.
వారం పది రోజులకు ఒకసారి వస్తుంటున్నాను.
అక్కడ అదే జరిగింది మోసం.
కాకపోతే ఏంటంటే ఈరోజు వచ్చేసరికంటే దున్నిండ్రు, చేసిండ్రు, బాధ్యతలు ఎవరో తెలియదు, ఇలా చేసిండ్రు.
మనం ఆప్షన్ ఏం చేశారంటే దున్నిరు, మొలకలు వచ్చినాయి, దబా దబా ఫోటోలు తీసిరు, విఆర్ఓ పిలిచి ఇన్ఫ్లుయెన్స్ చేసిర్రు, కథ పానీలో ఎంట్రీ చేసిర్రు.
ఇలా చేసినందుకు అందరికీ ఫోన్ చేసి చెప్పినాను, ఇట్లా దున్నేసిర్రు, ప్లాట్లు రాళ్ళు వీకేసిర్రు, డ్యామేజ్ చేసిర్రు, ఇవి ప్లాట్లు ఆనవాళ్ళు లేకుండా చేసి పడేసిర్రు అని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఏమని అగ్రికల్చర్ ల్యాండ్ వాళ్ళు కొంచెం ఇన్ఫ్లుయెన్స్ అవుతారు కదా, వస్తారు ఆర్ఐ గారు రిపోర్ట్ ఏముంది భయ్ మాకు ఇటు మాకి ఆ పేజీలో ఈగ చచ్చిపోతే మళ్ళీ ఈగని తీసుకొచ్చి ఇక్కడ వేసేసి వాళ్ళు మనం రాయడం మాకు ఇటు మాకు ఇటు సో ఇక్కడ కూడా క్రాప్ వచ్చింది, జొన్నలు వచ్చిందని కొట్టేస్తారు.
కౌన్సిలర్కు ఇక్కడ తెలిసిన వ్యక్తి ఉంటాడు కౌన్సిలర్, అతనికి కూడా ప్లాట్లు ఉన్నాయి నాలుగు ఐదు. అందరికీ చాలా రెడ్డీస్ ఉన్నాయి, లక్ష్మణ్ వాళ్ళు చాలా పెద్ద ఎత్తున ప్లాట్లు ఉన్న వాళ్ళు ఉన్నారు.
సో మనం ఇప్పుడు ఏం చేయాల్సింది, ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే దీన్ని వాళ్ళు దున్నినా ఏమైనా అలకక ముందే బ్లేడ్
మేము కూడా ఉన్న మేము కూడా కొన్నాము, వాళ్ళు ఉన్నారని చెప్పి మేము కొన్నాము. ఇలా చేసిందని మాకు రాత్రికి రాత్రే కబ్జా కోరులు ఇలా చేయడం వల్ల మాకు
ఇప్పుడు మన మన
ఇప్పుడు ఏం చేయాలి మనం అంటే దీన్ని బ్లేడ్ పెట్టి
చాలా నష్టమైపోతుంది.
మన
తీసేసాం,
అలా అలా అని చెప్పేసి దున్నిండ్రు, దున్నలు చలికిర్రు
రైట్ రైట్ మనం మనకు న్యాయం
తీసేసి ఇటు అటు
అలా అని
జరగకపోతే చూద్దాం.
అనేసి
చెప్పేసి మేము పోయి పో పిఎస్లో పోయి చాలామంది ఒక ఇరవై ముప్పై మంది పోయి
ఈరోజు మనం వెంచర్ ఎక్కువ హైలైట్ చేయకుండా
బ్లేడే కదా
ఓన్ ప్లాట్స్ ఓనర్లు
ఇప్పుడు మనం మధ్యాహ్నం దాకా
బ్లేడే.
పిఎస్లో పోయి, స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇచ్చినాము. వాళ్ళు కూడా వచ్చి చూసిర్రు, మీరు చేసుకోండి, మీకు ఏం బాధ్యత లేదు, మీకు అన్ని పేపర్స్ అన్ని కరెక్ట్ ఉన్నాయి. టూ థౌజండ్ సెవెంటీన్లో మేము ప్లాట్ కొన్నాము. ఆ చాలామంది అప్పుడు నూట యాభై ప్లాట్లు ఒకటేసారి అమ్మడం జరిగింది ఒక పదిహేను ఇరవై రోజుల అప్పటి నుంచి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎటువంటి సమస్య లేదు. ఈ మధ్యనే ఈ నాలుగు రోజుల కిందట ఇలా జరిగింది, దున్నడం జరిగింది. తర్వాత జొన్నలు అలకడం జరిగింది. వాళ్ళు ఎవరో తెలియదు, కబ్జా కోరులే అనిపిస్తుంది మాకు. ఆ కబ్జా కోరులు పో పట్టుకుంటారని చెప్పేసి పోలీస్ పిఎస్ పోయినాము, అప్లికేషన్ ఇచ్చినాము. ఆ తర్వాత వచ్చినాము. వచ్చి తర్వాత వాళ్ళు కూడా వచ్చి చూసిండ్రు. చూసి మీ ప్లాట్లు మీరు చేసుకోండి అని చెప్పి అన్నారు. ఒక్కొక్కళ్ళు లక్ష యాభై వేలు పెట్టి సరౌండింగ్ కంపౌండ్ వాళ్ళు సిమెంటు పోల్స్ వేసుకొని కంపౌండ్ వాళ్ళు వేసుకుంటూ ఉంటా ఎంత లేదన్నా కానీ లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల వరకు ఖర్చు వస్తున్నది. ఆ ఖర్చు ఎవరు బాధ్యత వాళ్ళు నష్టపోతున్నారు. వీళ్ళు కబ్జా కోరులేమో ఇలా రాత్రికి రాత్రి వచ్చి రాత్రి రాత్రి ఇవన్నీ ధ్వంసం చేసారు. ఆ ధ్వంసం చేసిన దానికి ఇప్పుడు మరి ఏం జరుగుతుంది అనేది మాకు ఖచ్చితంగా తెలుస్తలేదు. మళ్ళీ పిఎస్కి పోయి అప్లికేషన్ పెడుతున్నాము.
మాకు న్యాయం.
ఈరోజు న్యాయం చేయాలి. ప్లస్ ముఖ్యమంత్రి కానీ, పోయే పిఎస్ పోలీసులు కానీ, సిఏ సిఐ కానీ, ఎస్ఐ కానీ, గ్రామ పెద్దలు కానీ, కోయడ గ్రామ పెద్దలు కానీ ఇక్కడ నుంచి మాకు న్యాయం చేయాలని మేము ఎప్పుడో తీసుకున్నాం చాలా.
ఓకే.